లోకంలో ప్రతి జంతువు కూడా మనకి ఏదో ఒకటి చెప్తూనే ఉంటాయండి. I mean జీవిత పాఠాలు. కాకపోతే మనమే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇగో నత్త. నత్తనంగానే చాలా చీప్గా చూస్తాం మనం. అంటే ఏదైతే జంతువు ఫాస్ట్గా ఉందో, వేగంగా ఉందో వాటికే వాల్యూ ఇస్తాం కదా. ఇది కూడా ఒక జంతువే, దీని స్టైల్ దీనికి ఉంది. అంటే మన లైఫ్ స్టైల్ కూడా కాస్త స్లోగా, చక్కగా, డీసెంట్గా ఉండొచ్చు అని ఇది చెప్తోంది. రెండోది, ఇది ప్రొటెక్షన్ చూసారా, ఇగో పైన కనిపిస్తుంది చూడండి, షెల్. అంటే మనం కూడా మన శరీరాన్ని ఆ రకంగా, మన మనసును కూడానండి, ముఖ్యంగా మన ఆలోచనలు కూడా ఈ రకంగా చక్కగా కాపాడుకుంటూ సాగిపోవాలి అని నత్త చెప్తూ ఉంటుంది. ఇది పాజిటివ్ యాంగిల్ అండి. నాకు కూడా నిన్నటిదాకా పాజిటివ్ ఉండేది, ఇప్పుడు నెగిటివ్ కూడా చెప్తాను. ఈ మధ్య ఇవన్నీ ఆఫ్రికా నత్తలండి. ఆఫ్రికా నత్తలు అంటే ఆఫ్రికా నుంచి వచ్చినాయి కాదు, కానీ కేరళ నుంచి వచ్చేసినాయి ఈ నత్తలన్నీ. ఇదిగో ఇక్కడ బొప్పాయి తోటను చూస్తున్నారు కదా, బొప్పాయి తోటల దగ్గర నుంచి, పామాయిల్ దగ్గర నుంచి, అంటే హార్టికల్చర్ ఉన్న ప్రతి చోటకి ఇవి వచ్చేస్తున్నాయి అని, ఇవి కేరళ నుంచి వచ్చినాయి అని చెప్పి చాలామంది ఇప్పుడు దీనికే రైతులు మామూలుగా లేదు బాధ, చాలా టార్చర్ పడుతున్నారండి. ఇదిగో ఇది బొప్పాయి తోట. ఈ బొప్పాయి తోటలో కూడా ఉన్నాయండి నత్తలు, బాగానే ఉన్నాయి. ఇంక మెల్లగా పెరిగిపోతున్నాయి బాగా. ఫుల్గా అయితే పెరగలేదు కానీ వదిలేస్తే ఓ పూటలో చక్కగా పలారం కింద నంచుకుంటాయి అన్నట్టు. ఒక వారం పాటు, నెల పాటు వదిలేస్తే ఇక అంతే సంగతి అన్నట్టు. నిన్నటిదాకా ఆ మంచి ఒపీనియన్ ఉన్న ఆ నత్త మీద చూడండి నాకు బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేసింది. మనం కూడా అంతేనండి. ఎందుకు బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చింది? అంతకుముందు మంచి ఒపీనియన్ ఉందంటే అది పాపం ఏదో చిన్న జంతువు, సాధు జంతువు, దాని పని అది చేసుకుపోతూ ఉంటుంది, అదేదో స్లోగా ఉంటుంది అనేది ఒకటి ఉంది కదా. ఎప్పుడైతే అది డైవర్ట్ అయిందో, కన్వర్ట్ అయిందో, అంటే ఒక్క వారంలో కొన్ని వేల వేల పిల్లల్ని గుడ్లు పెట్టేసి సృష్టించేసి మొత్తం పంట, ఏ పంట దొరికితే ఆ పంటను శుభ్రంగా నంజుకు తినేస్తుందో అప్పుడు నెగిటివ్ వచ్చేస్తుందండి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనం కూడా అంతేనండి. మన కాళ్ళ మీద మనం ఉన్నప్పుడు నిదానంగా ఉన్నా పర్లేదు, స్లోగా ఉన్నా పర్వాలేదు, తక్కువ సంపాదించినా పర్వాలేదు, హాయిగా ఉంటుంది. పది మంది మనకి గౌరవం ఇస్తారండి. ఎప్పుడైతే మనం దాన్ని దాటేసి, అంటే దాటేసి ఆశపోతనం ఎక్కువైపోయి అది కావాలి, ఇది కావాలి, అది తినేద్దాం, ఇది తినేద్దాం, దాన్ని మింగేద్దాం అనుకుంటామో, ఇగో ఈ నత్తలాగే ఈరోజు అసహించుకుంటాం. ఏదో రకంగా వదిలించుకోవాలి కదండి. ఈ నత్తనైతే ప్రస్తుతానికి సాల్ట్ అంటే కాస్త తక్కువ ఖర్చులో చూడాలంటే సాల్ట్లో ముంచి, సాల్ట్ వాటర్లో ముంచి ఆ బరకాలని గట్ల చుట్టూ వేసుకుంటే చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. లోపల వేరేసి చంపేయడమే బెస్ట్ అంటున్నారు. మీరు కూడా ఏదైనా మంచి ఐడియా ఉంటే చెప్పండి. అంటే ఈ నత్తలు తినే జంతువులు ఏదైనా పెంచితే అవి అటు పెరుగుతాయి, రైతుకు నాలుగు రూపాయలు వస్తాయి అన్నట్టు ఉంటుంది కదా, అలాంటివి చెప్పండి. సో మరి సమస్యలు ఉన్న చోట పరిష్కారం ఉండాలి, కానీ చాలా జీవుల నుంచి మనం చాలా నేర్చుకోవాలి.